దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. సాయిరామ్ అండి. మీరు నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, అంటే కొన్నిగా చాలా ఉంటాయి ప్రతి మనిషికి. నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, అంటే జీవిత అనుభవాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. అయితే నాకు వచ్చిన చిన్న చిన్నపాటి ఆ క్వశ్చన్లకి, ఆ ప్రశ్నలకి మనకి చెన్నై నివాసి, తన పేరు సరిత, తను ఇప్పుడు కొన్ని ప్రశ్నలకు సమాధానం ఇస్తారు. సరితమ్మ నమస్తేరా.
నమస్తే అమ్మ.
కుటుంబ వ్యవస్థ ఇప్పుడు చాలా పాడైపోతుంది నాన్న. నిజానికి ఆ కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉండాలంటే అసలు ఏం చేయాలి, ఎలా ఉండాలి అందరూ, దానికి కొంచెం నాకు సమాధానం కావాలి. మనకు తెలిసిందే అయినా సరే మీ యొక్క భావంలో దాని యొక్క భావం చెప్పమని కోరుకుంటున్నాను తల్లి.
ద్రౌపదమ్మ తల్లి నమస్కారం. అమ్మ, మీకు చెప్పే అంతటి దాన్ని కాదు కానీ ఏదో నా చిన్న బుర్రకు అందిన విషయంలో నేను మీకు పంచుకుంటున్నాను. అంటే మా కుటుంబం అంటేనే ఒక భార్యాభర్తది మాత్రమే కుటుంబం కాదు. మన ముందు వెనక మన ఎవరితో ఎవరితో అమ్మ నాన్న దగ్గర ఎలా పెరిగాము, మనం ఎవరింటికి వెళ్ళాము అనే దానిపైన ఆధారపడి ఉంటుంది కుటుంబం అనేది. అంటే ఇక్కడ పెరగడం ఎంత, వాళ్ళు పెంపకంలో ఎంత ఒక మంచి లక్షణాలని మనకు ఆపాదించి పెం పంపించగలుగుతారో మన అత్తగారింట్లో కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం అనమాట. ఇక్కడ సరైన పద్ధతిలో మనల్ని పెంపకం లేదనుకోండి, అక్కడ వెళ్ళింది మొదలుకొని అత్త ఏమన్నా మామయ్య ఏమన్నా ఎవరు ఇంక ఆడబిడ్డలు ఏమన్నా ప్రతి విషయంలో మనకు రాజీ పడలేకపోవచ్చు. ప్రతి విషయం జీవితం అంటే కమిట్మెంట్సే. అంటే వాళ్ళ పెద్దవాళ్ళు అనేది వాళ్ళ అనుభవంతో కొన్ని చెప్తూ ఉంటారు, మనం కొన్ని చేసుకుంటూ వెళ్ళగలగడమే. నేను ఇలా మీరు ఎందుకు చెప్పారు, నేను ఎందుకు చేయాలా అన్నామంటే కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఒకటి దీంట్లో ఎత్తుకోగానే అత్తగారింటికి వచ్చిన అమ్మాయిని వెంటనే మా ఇంటి కట్టుబాట్లకి మా పద్ధతులకి మీరు వెంటనే మా కుటుంబంలో ఈ వ్యవహారం ఆచారం అని ఆపాదించకూడదు. తను పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదేళ్ళు వాళ్ళ అమ్మ నాన్న దగ్గర పెరిగి వచ్చి ఉంటుంది. వాళ్ళ పద్ధతులు వేరేగా ఉండొచ్చు. ఇక్కడికి రాగానే మా ఇంటి పద్ధతులకే మీరు మొత్తం కంప్లీట్గా అలవాటు అవ్వాలంటే కుదరదు, కష్టం. కొంత సమయం వాళ్ళకి మనం వెచ్చించాలా. వాళ్ళ ఇంటి అలవాట్లు ఏంటి, తను ఎలాంటి వాతావరణంలో పెరిగింది, అక్కడ నేర్చుకున్న పద్ధతులు ఏంటి, తను మన ఇంటికి వచ్చినప్పుడు మన పద్ధతులు అవి మ్యాచ్ అవుతున్నాయా, మనకు మ్యాచ్ అవ్వటం లేదా. ఒకవేళ మన పద్ధతికి అది సెట్ అవ్వలేదంటే మెల్లగా చెప్పుకోగలగాల. అప్పుడైతేనే కుటుంబం కొంచెం రోజులు నిలబడగలగద్ది. లేదన్నప్పుడు చిన్న విషయానికి పెద్ద విషయానికి మనం తగులాడుకోవాల్సి వస్తుంది. ఒకసారి ఆరంభంలోనే తగులేసుకున్నాం అనుకోండి, అది అలవాటు పడిపోతుంది. ఎప్పుడైతే సరే పర్వాలేదు పెద్దవాళ్ళు ఒక మాట కూడలేదా అనింది అనుకోండి, కొంచెం సర్దుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా సరే పర్వాలేదులే చిన్నపిల్ల కదా తెలుసుకుంటుందిలే, ఈ రోజు కాకపోతే రేపు తెలుసుకుంటుందిలే అనుకున్నప్పుడు అక్కడ సమస్య పెద్దదిగా ఏం మారదు. నా మాటే చెల్లుబాటు అవ్వాలా, వచ్చి వచ్చి రాగానే అంతలోపల మొగుడిని కొంగు కట్టేసుకునింది అనే మాటలు వచ్చినప్పుడే వెంటనే వాళ్ళకి అలా కట్టేసుకోవాలని అనిపిస్తుంది. మనమే అవకాశం దోవ మనం చూపించేస్తున్నాం. కొంగు కట్టేసుకోండి అని మీరు చెప్పబట్టే కదా అమ్మాయి కట్టేసుకుంటుంది, కట్టబెట్టేదానికే కదా కొంగు ముడేశారు. తర్వాత ఇప్పు ఇప్పదీయాలని చూస్తే ఎలా వీలవుద్ది? ఆ రోజు పెళ్ళిలో వేసేసారు కొంగుముడి, అంటే మీరు కట్టేశారు. ఎంతమందిలో కట్టారు? వేల మందిలో కట్టేశారు. ఇంటికి వచ్చింది మొదలుకొని ఆ పిల్లని కొంగు కట్టేసుకునింది, కట్టేసిందే మీరే కదా. మరి మరి కొంగు కట్టేసింది ఇప్పి అంటే ఎలా కుదురుద్ది? మీరే మన పోర్షన్ ఇంతవరకే, అమ్మ స్థానంలో మనం కొడుక్కి ఏం చేయగలిగాం ఇంతవరకు మన పోర్షన్. ఇంక పైన అమ్మాయి వచ్చింది, ఇలా చూసుకోమ్మా, అబ్బాయికి ఇలా అంటే ఇష్టం, ఈ వంట పదార్థం అంటే ఇష్టం, వాడికి ఇలా నడుచుకుంటే ఇష్టం, వాడితో ఇలా జాలీగా మాట్లాడితే ఇష్టం అని మీరు చెప్పితే ఆటోమేటిక్గా అబ్బాయి అల్లుడు అవుతాడు, కోడలు కూతురు అవుతుంది. ఈ చిన్న సూక్ష్మాన్ని గ్రహించారంటే కుటుంబంలో పెద్దగా కలత చెందాల్సిన అవసరమే ఉండదమ్మా.
ఓకే అమ్మా, మంచి చెప్పారు. అయితే నాకు ఒక చిన్న అనుమానం. మీరు అన్నారు అది బాగానే ఉంది, కరెక్టే. కానీ అసలు ఎంత కష్టపడి పెళ్ళిళ్ళు అవ్వడమే కష్టం. ఆ అమ్మాయికి కావచ్చు, అబ్బాయికి కావచ్చు, పాపం దొరక్క చాలా సంబంధాలు వెతికి వెతికి వేసారిపోయి ఆఖరికి ఏదో ఒకటి చాలే అనుకునే స్థితికి వచ్చి కష్టపడి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. అలాగే మంచిగా ఎంతో అద్భుతంగా జరుగుతున్నాయి. కానీ కొద్ది రోజులకే విడాకులు తీసేసుకొని అసలు ఆ సంసారం విచ్ఛిన్నమైపోతుంది. దానిలో అమ్మాయిల అంటే అమ్మాయి యొక్క తల్లిదండ్రులు ఏమన్నా హస్తం ఉందంటారా, లేకుంటే అబ్బాయిల యొక్క తల్లిదండ్రుల హస్తం ఉందంటారా, లేకుంటే అసలు వాళ్ళిద్దరూ బాగుండాలంటే అసలు వీళ్ళ ఆ నలుగురు యొక్క వాళ్ళు ఒక స్థితి ఎలా ఉండాలి అని ఒకసారి మాకు చెప్పండి అమ్మా.
అంటే అమ్మా, పరిస్థితులు ప్రతి ఒక్కరిని కొంత సమయంలో ఆ స్థితిగతుల మీద కొంచెం చలనం చూపిస్తూ ఉంటాయి. అంటే ఎవరిలో దోషం ఉంది అనేది మనం ఎత్తుక్కోకపోయినా ఆటోమేటిక్గా అందరే దీంట్లో అందరూ సభ్యులే. అమ్మాయి అమ్మా నాన్న కానివ్వండి, అబ్బాయి అమ్మా నాన్న కానివ్వండి, కొన్ని కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవసరం. కొన్ని కొన్ని విషయాల్లో మనం ఎంత వద్దనుకున్నా పోట్లాటైతే వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఎక్కడ సర్దుబాటు చేయాలి? ఎప్పుడు ఏదో పూర్వీకంగా అమ్మాయే సర్దుకొని ఉండాలా, అమ్మాయే సర్దుకో, అది అయిపోయింది, ఆ కథ అయిపోయింది. ఇప్పుడు మనకి ఉమెన్స్ మనకనే ఉన్నాయి కదా, కొన్ని రైట్స్ ఉన్నాయి కదా.
అవును.
ఆ రైట్స్ ప్రకారం మనం కూడా ఇప్పుడు ముందరికి వెళ్ళిపోయాం. దానివల్ల మనము ఎప్పుడు చూస్తే ఆ పాతకాలం విషయంలాగా నేనే సర్దుకో అలా అక్కర్లేదు. ఇప్పుడు అందరికీ అమ్మాయికైనా అబ్బాయి అయినా అందరి ఇళ్లలో ఒకరు ఇద్దరు పిల్లల కంటే ఏం ఎక్కువ ఉండట్లేదు. పాత రోజుల్లో అంటే అందరి పిల్లలకి అన్ని విషయాలు చెప్పి పంపించిన కాలంలోనే అన్ని చెప్పి పం వాళ్ళు పెంచేశారు. ఇప్పుడు ఒకరిద్దరు పిల్లలకు కూడా మనం చెప్పి ఇలా ఇలా ఉండండిరా, ఇలా సర్దుకోండిరా, వైఫ్ ఏదో అంటే ఒక మాట సర్దుకో అబ్బాయి పర్వాలేదు, అబ్బాయి ఏదన్నా అంటే అమ్మాయి సర్దుకో అంటే పర్వాలేదు. అలాంటి విషయాలు చెప్పకుండా ఏదో ఒక గొడవ పెట్టుకున్నారంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడుండే ఒక కొత్త ట్రెండ్ ఎలా నడుస్తుందంటే చిన్న విషయాన్ని తొగ్గు పెట్టుకున్న వెంటనే ఇంటికి వచ్చే నాన్న మనం చూసుకుంటాం, రేపు ఏదో మనం చేసుకుంటా, నీకే నువ్వే బతకలేకుండా పోలేవు, నీలో నీ చేతిలో నీకు జాబ్ ఉంది, నీ చేతిలో నీకు శాలరీ వస్తుంది, మనం హ్యాపీగా బతకొచ్చు అని అమ్మాయికి సంబంధించిన పేరెంట్స్ అనడం ఈజీగా పరిపాటిగా నడుస్తుంది ఇది. అంటే అలా చెప్పడం అనేది ఒక విషయం అని కాదు. ఆల్మోస్ట్ ఇప్పుడు అబ్బాయి సైడ్ కూడా తప్పు ఉండనివ్వండి, తప్పు ఎక్కడుందనేది గ్రహించి ఇలా సర్దుకుండ్రా అంటే ఓ రెండు రోజులు వారం రోజులు వాళ్ళకి అవకాశం ఇవ్వగలగాలి మనం. ఏ విషయంలో వాళ్ళు గొడవ పడ్డారు, ఎందువల్ల ఆ విషయం ఎందుకు పెద్దదవుతుందని గొడవ పడుతున్నారు వాళ్ళు, కొంచెం ఆలోచించండి, కొంచెం మీరిద్దరు ఒక టైం స్పేస్ తీసుకోండి, దానికి ఆటోమేటిక్గా అది పెద్ద విషయమైనా చిన్నదిగా కనిపిస్తుంది అని చెప్పగలగాల. వద్దు నువ్వు వెంటనే సర్దుకొని వచ్చి అంటే ఎలా ఉందంటే ఇప్పుడు ఆ చిన్న ఒక తమాషా ఒక ఉదాహరణ ఎట్టుందంటే గోవిచ్చే ఆవు మళ్ళీ తిరిగి ఇంటికి తెచ్చుకున్నట్టు అనమాట. పంపిస్తున్నారు, కట్నం ఇచ్చి కానుకలు ఇచ్చి పెళ్ళిళ్ళు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పంపిస్తున్నారు. వెంటనే తిరిగి అమ్మాయిని తీసుకొచ్చుకుంటే ఏం దాంట్లో అర్థం ఉంది అక్కడ? ఎన్ని మంత్రాలు చదివి వాళ్ళు బాగుండాలా హ్యాపీగా ఉండాలని రకరకాల మంత్రాలు చదివి వెయ్యి రెండు వేల మందిని పిలిచి వాళ్ళకంత భోజనాలు పెట్టి దేనికి చేసుకుంటున్నట్టు మనం ఆ పెళ్ళి? అలిగినారు తిట్టుకున్నారంటే వచ్చేయండి అంటే తను ఇప్పుడు జాబ్లో ఉంది, బాస్ తిడతారు, ఈ ఫైల్ సరిగా వర్క్ చేయలేదు, ఈ ప్రాజెక్ట్ సరిగా వర్క్ చేయలేదు అని వచ్చేస్తుందా? ఎందుకు? అక్కడ మంత్లీ లక్ష రూపాయలు కనిపిస్తుంది శాలరీ, వదులుకోదు. ఇక్కడేం పోతే పోయింది, వేస్తే కేసు వేస్తే తిరిగి దెబ్బలాడి కోర్టులో వేసి తీసుకుంటాం అనే ఒక విషయం కొంచెం ఈజీగా వాళ్ళు చేస్తున్నారు తప్పు లేదు, వీళ్ళు చేస్తున్నారు ఒకరు చేసేది తప్పు తప్పు కాదని కాదమ్మా. ఆడపిల్ల అయినా ఒకసారి పెళ్ళయ్యి ఇబ్బంది పడిందంటే తప్పే, మగ పిల్లాడికైనా తప్పేది. ఎలా కుదురుతుంది తప్పు లేకుండా ఎలా కుదురుతుంది? మళ్ళీ రెండోసారి మళ్ళీ పిల్లని ఎత్తుక్కోవాలా పిల్లాడిని ఎత్తుక్కోవాలంటే అది ఎంత కష్టమైన విషయం. ఒకసారి పిల్ల పిల్లాడికి దొరికేదే ఈ రోజుల్లో ఎన్నో పోరాటం చేసి పది మంది ఇరవై మందితో మాట్లాడి ఆ మీడియేటర్ ఈ మీడియేటర్ ఆ మ్యాట్రిమోని ఈ మ్యాట్రిమోనీలు అని లెక్కలు చూసి లెక్కలు చూసి కుదురుస్తున్నా. తీరా కొంచెం రోజులకే గొడవపడి విడిపోతే ఎట్ట వాళ్ళని మనం కలపాలా?
సరే, రెండో వాళ్ళకో వీళ్ళకో అమ్మాయికో అబ్బాయికో మళ్ళీ రెండోది మనం పెళ్లి తయారు చేస్తామని పెట్టుకోండి, అక్కడైనా సవ్యంగా ఉంటారా వాళ్ళు? ముందు రోజు నీకేం జరిగింది, ముందర పెళ్లిలో నీకేం జరిగింది, నువ్వు ఏ విషయంలో గొడవ పడ్డావు, ఇదే తిప్పి తిప్పి అడిగినప్పుడు ఎక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చి సర్దుకోండిరా. ప్రతి ప్రతి జీవితంలో ఉంటుంది. మీ మీ నాన్న నేను మాత్రం కొట్టుకోలేదా, తిట్టుకోలేదా, చూడు హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుని వస్తున్నా. అబ్బా వాళ్ళు ఏదైనా గొడవ పెట్టుకొని వచ్చారనుకోండి, ఇమ్మీడియట్గా మన దగ్గర ఒక కథ లేకపోతే కూడా అబ్బబ్బా మీ నాన్న దీనికంటే పెద్ద చేసేవాడు, మీ మా అల్లుడి కంటే మీ మీ నాన్న ఇంకా పెద్ద గొడవ పెట్టేవాడు, ఓ అబ్బా అక్కడి నుంచి మేము ఇంత దూరం ట్రావెల్ అయ్యి వచ్చేసాం, ఇది జుజ్జుబి మ్యాటర్ అన్నారని పెట్టుకోండి, ఆ అమ్మాయి ఆటోమేటిక్గా సర్దుకుంటుంది. అలాగే అబ్బాయి కూడా ఏదో ఒక గొడవ పడ్డాడు, వాళ్ళ అమ్మ నాన్నతో షేర్ చేసుకున్నాడు అనుకోండి, అక్కడ కూడా అబ్బాయి అమ్మ నాన్న కూడా ఇదే చెప్పాలి విషయం, సర్దుకుంటారా. సర్దుకున్నారంటే దీంట్లో సవ్యంగా లైఫ్ పోతుంది. పర్వాలేదు, ఎవరో కాదు కదా అనింది, మన కోడలే కదా, ఆ పర్వాలేదురా కొంచెం ఈ రోజుకి బయట తీసుకెళ్ళు, శ్రీకాళకు తీసుకెళ్ళు, ఒక రెండు రోజులు ఆఫీస్కి లీవ్ పెట్టుకొని బయటకు వెళ్ళేసి రండి, మీ మీ అంతరాత్మలో ఉండే విషయం షేర్ చేసుకుని అంటే సర్దుకుంటుంది. ఈ ప్రైవసీ ఇవ్వనంటున్నారు. ఇప్పుడు విడివిడిగా వాళ్ళు న్యూక్లియర్ ఫ్యామిలీగా ఉంటే కూడా అక్కడ వీళ్ళకి ఆ ప్రైవసీ, న్యూక్లియర్ ఫ్యామిలీ మేము ఉండాలా అంటారు, ఉంటేనే గొడవ తగ్గటం లేదు. జాయింట్ ఫ్యామిలీ దాంట్లోనే పెద్దగా ఇమడలేకపోతున్నారు. మరి ఎలా లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు? జాయింట్ అయినా ఇప్పుడు ఆఫీస్ జాయింట్ కదా, అది ఎంత పెద్ద ఫ్యామిలీ, ఒక్కరు ఇద్దరు ఉంటారమ్మా జాయింట్ ఆఫీస్లో. ఎంతమందితో మనం ట్రావెల్ అవుతున్నాం, ఎవరో తెలీదు, ముక్కు మొహం తెలీదు, వయసు వయసులో పెద్దవాళ్ళు ఉంటారు, వయసులో చిన్నవాళ్ళు ఉంటారు, అందరినీ సర్దుకుపోతేనే కదా ఆఫీస్లో నుంచి మనం బయటకు రాగలుగుతున్నాం. అక్కడ నువ్వు సమర్థించుకోగలిగినప్పుడు ఇక్కడ ఎందుకు లైఫ్ సమర్థించుకోలేకపోతున్నావు? ఎందుకు మీరు ఆ సూత్రాన్ని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? స్కూల్లో ఎంతనో మంది పిల్లలతో ట్రావెల్ అయ్యి వస్తాం, కాలేజీ అలాగే సేమ్, ఒక బస్సు ఎక్కుతాం, ఎంతనో మంది, ఒక సీటు కోసం ఎట్ట సర్దు కొంచెం సర్దుకోండి అమ్మా, కాళ్ళు నొప్పిగా ఉంది కొంచెంసేపు కూర్చుంటాను రిక్వెస్ట్గా అడగటం లేదా? ఇది లైఫ్ పార్ట్నర్, అమ్మాయి అయినా అబ్బాయి అయినా లైఫ్ పార్ట్నర్. ఒక్కరు చిన్న విషయం గొడవ పడితే ఒక రెండు రోజులు సర్దుకోండి, ఈజీగా సొ సొల్యూషన్ వచ్చేస్తుంది కదా దానికి. ఇది సర్దుకోకపోవడం వల్లే గొడవ పెద్దదైపోతుంది. సర్దుకుంటే ఇప్పుడు ఇలా అనుకుంటే పోతే మనకి ఎంతమంది అమ్మలు ఎంతమంది నాన్నలు ఉండాలి? ఇప్పుడు నేనే అనుకోండి, ఇంకా నాకు మా అమ్మ నాన్న సర్దుకోలేదంటే నాకు ఇంకొక అమ్మ మారాలా, ఇంకొక నాన్న మారాలా, ఇప్పుడు ఇప్పుడు నేను ఎవరికి పుట్టిందాన్ని? అది మనకు మనమే ప్రశ్నించుకోవాలి.
కానీ సరిత గారు, ఒకప్పుడు పేరెంట్స్ అలా చెప్పించేవారు, నువ్వు చచ్చినా బతికినా అబ్బాయి దగ్గరే ఉండాలి, నీకు అక్కడ ఉంటేనే నీకు ఆ గౌరవం, ఇక్కడికి వస్తే నీకు ఆ గౌరవం లేదు అని. నిజంగా మా జనరేషన్ కావచ్చు, మా అమ్మ వాళ్ళ జనరేషన్ కావచ్చు, లేదా వాళ్ళ అమ్మ వాళ్ళ జనరేషన్ కావచ్చు, ఎవరైనా సరే కంటిన్యూగా అలా చెప్పి పంపించేవారు. పెళ్లి కూతురు అమ్మాయికి వెళ్ళేటప్పుడు, అమ్మ మీ అత్త ఏమన్నా సరే నువ్వు వాళ్ళ మనసు బాధ పెట్టుకోవద్దు, చక్కగా కలిసి కాపురం చేసుకోండి అని చెప్పి చాలా అన్యోన్యంగా ఉండండి అని చెప్పి అందరినీ ఆదర్శంగా సీతారాములు చూపించేవారు. వీళ్ళంతా చెప్పి ఇలా కష్టాలు చెప్పి మేమెంతా కూడా అలా పడ్డామని ఎంతో ఇదిగా చెప్పేవారు. కానీ ఇప్పుడు నిజంగా ఈ సాఫ్ట్వేర్లు కావచ్చు, లేదంటే అమ్మాయి అబ్బాయి జాబ్ చేసుకునే పరిస్థితి కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఇప్పుడు అలా చెప్పడం లేదు. ఎందుకంటే <clears throat> నువ్వు ఏం పర్వాలేదు, ఇందాక మీరు అన్నట్టు ఇది ఏం పర్వాలేదు, నువ్వు మన ఇంటికి వచ్చేసి. ఎందుకు అంటే నిజంగా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది పేరెంట్స్ని చూశాను. మా అమ్మాయి డబ్బులు కావచ్చు, లేదా అబ్బాయి డబ్బులు కావచ్చు, తినడానికి అంటే ఇంట్లో పాపం వాళ్ళకి లక్ష రూపాయల శాలరీ అనుకో, తన భర్తతో అంటే కష్టపడి పెళ్లి చేస్తున్నారు. కానీ పెళ్లి చేసినా ఏమవుతుంది, ఆ డబ్బులకి వీళ్ళు ఇక్కడ ఇంట్లో లగ్జరీగా బతకడం నేర్చుకున్నారు. మరి అలా నేర్చుకొని ఏం చేస్తున్నారంటే వాళ్ళిద్దరినీ సరే ఆ గొడవ ఎప్పుడైతే చెప్పగానే దాన్ని ఇంకా ఏం పర్వాలేదురా వదిలేసే, ఏం పర్వాలేదమ్మా వదిలేసే అని రెండో పెళ్లి మీద మగ్గు చూపిస్తున్నారండి. నిజంగా ఒకప్పుడైతే ఒక భర్తకు ఒకే భార్య ఇలా ఉండాలి అని ఖచ్చితంగా చెప్పేవాడు. కానీ ఇప్పుడు అది ఎందుకు అట్లా చెప్పడం లేదు. దానికి నిజంగా ఎవరు మారాలంటారు అమ్మ అంటే నేనేమంటానంటే మారాల్సింది తల్లిదండ్రి కాదు, ఇక్కడ భార్యాభర్తలు మారు కావ అంటే మారాలి, వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవాలి ఇద్దరు తప్ప. ఎంతసేపు వాళ్ళు చెప్పడం అసలు మనకు ఒక మా అమ్మాయికి పెళ్లి చేసినప్పుడు మా పాప అంది, రెండో రోజే నేను మా పాపకి ఫోన్ చేశాను తిరుపతికి, నాన్న ఎలా ఉన్నావురా అన్న. మా ఇంట్లో పని లేదా అమ్మ, నువ్వు పద్దాక ఫోన్ చేస్తావే అని అడిగిందండి మా పాప. అంటే ఏమని అప్పుడు నాకు అనిపించింది, నిజమే కరెక్టే కదా అంటే ఇక అంటే పద్దాక ఫోన్ కోసం ఎక్స్పెక్ట్ చేయకుండా ఆ మాట అంది. మూడో రోజు నేను నా ఆలోచన ఎలా మారింది, ఓ నిజమే మనం వాళ్ళ ఇంట్లో పనులు చేసుకుంటుంటారు కాబట్టి మనం ఫోన్ చేయకూడదు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, ఇది నేను చెప్పేది పదిహేను సంవత్సరాల క్రితం మాట. ఇప్పుడు రోజు ఫోన్లో ఏ కూర మీ అత్త చేసి పెట్టలే, నువ్వు అమ్మ పడుకో, నువ్వు కూర్చో, ఏం పర్వాలేదు అని చెప్పి తల్లిదండ్రులు మీరు ఇచ్చే సలహా ఏంటమ్మా?
అంటే అమ్మా, ఇ- ఇది ఇ- అమ్మా నాన్న ఇది ఎలా పెంచుతున్నారా అనేది ఇంకా వాళ్ళకి అది వాళ్ళకి అర్థం కావాలా. ఇప్పుడు ఏ విధంగా మనం పిల్లల్ని ట్ర- ఇప్పుడు పిల్లలు చాలా స్మార్ట్గా ఉంటున్నారు. అట్టనే అమ్మా నాన్న లేరా అని కాదు, కానీ ఇక్కడ ఎక్కడ వస్తుంది ప్రాబ్లం అంటే ఈ డబ్బు మనం ఇంత ఖర్చు పెట్టి చదివించేసాం, పెళ్లి చేసేసాం, పంపించేసాం. అందరూ అన్- అందరు పేరెంట్స్ అలా ఉంటారని కాదు, కొంతమందిలో అయితే మాత్రం ఇది బాగా ఆ, మనసులో ఉండిపోయింది విషయం, ఈ విషయం నిండుకోపోయింది వాళ్ళకి. ఏ గొడవ పెట్టుకుంటే ఏంలే వచ్చేస్తే మన ఇంట్లో పడి ఉంటుంది కదా మన పిల్ల, మనకు వచ్చి పడతా ఉన్నాయి కదా డబ్బులు అనే రకంగా ఉంటున్నారు.
వచ్చింది చూడాలంటే.
ఈ ఈ ఇది ఈ వ్యవస్థ కొంచెం అందరూ అర్థం చేసుకోవాల. అంటే ఇది వెంట వెంటనే సొల్యూషన్ దొరుకుతుందా అనేది కాకుండా కొంచెం దాని మీద ఆలోచించి, అరే పాత రోజుల్లో ఇలా చేస్తేనే కదా వాళ్ళ ఫ్యామిలీలు బాగున్నాయి, వాళ్ళ సంసారం బాగా చక్కబడింది. ఇప్పుడు ఆ రోజుల్లో జనకుడు సీతాదేవికి ఎన్ని విషయాలు చెప్పి పంపించారు, ఎన్ని వాళ్ళ అమ్మ నాన్న ఎన్ని విషయాల్ని ఎంత ఎంత వైభోగంగా పెరిగినామి, ఆమె ఎన్ని కష్ట ఇక్కడ రాగానే పడిందని కాదు కష్టాలు వచ్చింది, ఎంతనో గొప్ప ఇంటికి చక్రవర్తి ఇంటికి కోడలుగా వచ్చింది ఆమె. కానీ వెన్ వెను వెంటనే వెను వెంటనే ఎన్నో కష్టాలు చూసింది. అలా అని వదిలేసి వెళ్ళిపోలేదు కదా. ఈరోజు వాళ్ళు ఆదర్శ దంపతులు ఎవరు అంటే సీతారాములు అని చెప్పుకోగలిగిన స్థితిలో మనం ఉన్నాం. ఏం నేర్చుకోవాలా? ఆ పెద్ద రాముడే రాముడు ఏం చూశాడు, సీతమ్మని అడవులకు పంపించలేదా అంటే అది అక్కడ జరిగిన ఒక విషయం జరిగింది, ఆ కథాపర్యంగా అది అలా నడిచింది. కానీ వాళ్ళు ఈ రోజుకి సీతారాములు అంటే ఆదర్శ దంపతులుగానే ఉండరు. ఒక తల్లికి సీ సీతమ్మకి రాముడే భర్త, రాముడికి సీతమ్మే భార్య. అది మనసులో ఉండిందని పెట్టుకోండి. మనం ఇంకొక వైపుకి ఇంకొక వైపుకి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. అది అది ముందర మనం గ్రహించుకోగలగాల. మనం మన సీతారాముల్ని ఆదర్శ దంపతులుగా తీసుకుంటే కూడా మన అమ్మా నాన్నల్నే ముందుగా మన ఆదర్శంగా తీసుకోవాలా. వాళ్ళు ఏదైనా చెప్పి ఇవ్వడంలో కొంచెం పొరపాటు ఉంటే కూడా మనం స్మార్ట్గా ఆలోచించి, అరే కాదులేమ్మా ఏదో కొంచెం గొడవ పడింది నేను సర్దుకుంటానులే, తనేదో కోపంలో ఉండి అన్నారు నేనే సర్దుకుంటాలే అని తను అనిందనుకో, ఆటోమేటిక్గా అబ్బాయికి కూడా మార్పు వస్తుంది. లేదా అబ్బాయి స్పీడ్ అయ్యాడు, అమ్మాయి సర్దుకునింది అనుకోండి, ఈజీగా వాళ్ళిద్దరు వాళ్ళ లైఫ్ స్మూత్గా వెళ్ళిపోతుంది.
నిజం సత్య గారు చాలా చాలా మంచిగా చెప్పారు. ఎందుకంటే ఆ వివాహ బంధం అనేది జన్మ జన్మల బంధం నిజానికి, అది ఒక రోజుతో పోయేది కాదండి. కాబట్టి చాలా అంటే కలిసిమెలిసి ఉంటేనే వాళ్ళకి ఆ విలువ. అసలు భార్యాభర్త కలిసి ఉండి ఉండే వాళ్ళని జంటను చూడండి, విడిపోయిన జంటను చూడండి, వాళ్ళు ఎంత ఇదిగా అంటే అంటే విడిపోయిన వాళ్ళని అది భర్తగా భర్తదిగా తప్పు కావచ్చు, భార్యది తప్పు కావచ్చు. అసలు మామూలుగా సతీ సుమతి అసలు ఆ భర్తను ఎలాగా తీసుకెళ్లి ఆయన కోరికను తీర్చడానికి అలా పుట్టిన మన హిందూ సాంప్రదాయం అండి మంది, సీతారాములు పుట్టిన దేశం అండి మంది నిజంగా. అలాంటి దీంట్లో మనం అందరం ఎలా ఉండాలి అని మనకు మనమే రామాయణం కావచ్చు, మహాభారతం కావచ్చు, ఇలాంటి మంచి మంచి ఒక అంటే గ్రంథాలు చదవడం కావచ్చు, లేదంటే మన చిన్నప్పుడు అమ్మమ్మ చెప్పే అంటే వాళ్ళందరూ ఎలా నడుచుకున్నారు, తాతయ్యలతో వాళ్ళ తాతలతో బాధపడలేదా, నాన్నలతో బాధపడలేదా, అలా ఉన్నారు కాబట్టి మనం కూడా మన పిల్లలు కూడా అలాగే ఉండాలి. ఫస్ట్ నేను అనుకోవడం పేరెంట్స్ కంటే కూడా ఈ ఇప్పుడు చిన్నపిల్లలకి ఏం పెళ్ళిళ్ళు చేయట్లే అందరూ. మా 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 జనరేషన్లో పదహారు పదిహేడు చేసేవాళ్ళు కాబట్టి చెప్పిన వాళ్ళ చెప్పేవాళ్ళు. ఇప్పుడు అందరికీ ఇరవై దాటాకే, ఇరవై ఐదు దాటాకే తప్ప ఇరవై ఐదు లోపల ఇంచుమించు ఆల్మోస్ట్ <clears throat> అవ్వడం లేదు. కాబట్టి వాళ్ళ మెచ్యూరిటీ మైండ్ కదా, మెచ్యూరిటీ మైండ్ అన్నప్పుడు మనం ఎవరికి వాళ్ళకి చెప్పక్కర్లేదు సరిత గారు, యాక్చువల్ నిజం చెప్పాలంటే. కాబట్టి వాళ్ళకి వాళ్ళకే తెచ్చుకొని నేను నిజంగా మా మమ్మీ మా డాడీ కలిసి ఉన్నారు కదా, లేదంటే మా అందరూ మా అమ్మమ్మ మా తాతయ్య కలిసి ఉన్నారు కదా, మా నానమ్మ మా తాతయ్య కలిసి ఉన్నారు కదా, లేదా మన బంధువర్గంలో కూడా ఎవరైనా అలా ఉన్నారు, ఎవరు లేరు కదా అని నిజంగా మాట్లాడితే దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఆ ఫ్యామిలీని చక్కగా లీడ్ చేసుకుంటే హ్యాపీగా సంసారం లీడ్ లీడ్ చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకంటే చాలామంది భర్తకు బాగాలేదని, భార్యకు బాగాలేదని, లేదంటే ఇద్దరి మధ్య సఖ్యత కుదరలేదని ఎన్నో రకాలుగా వదిలేస్తున్నారమ్మా ఈ కాలం. కానీ ఒక తల్లి ఉంది, నాకు తెలిసిన ఒక మంచి ఒక ఫ్రెండ్ అనమాట. యాక్చువల్గా తన భర్తకి కొంచెం అనారోగ్యంగా ఉన్నా కూడా తను ఎంత భర్తని అపూర్వం కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటుందమ్మా. మరి ఏమనాలి అసలు, అలాంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఏ వంక లేకుండా భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ అది రుణానుబంధమో ఏదేదో ఆధ్యాత్మిక స్థితి చెప్పుకుంటూ ఉంటాం. కాదు, అది మన సంకల్ప బలం కూడా. లేదు మేము కలిసి ఉండాలి, ఆకాశం అంతా పందిరి వేసి భూదేవి అంతా ఏదో అంటారు కదా మనం, పీట వేసి అలా ఎంతో వేద మంత్రాల మీద వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎంత ప్రతి ఇంటికి వెళ్ళి వెడ్డింగ్ కార్డ్స్ ఇచ్చేదానికి రెండు మూడు నెలల పనిగా పెట్టుకొని అంత సంకల్పంతో మనం అంత గొప్పగా పెళ్లి చేసిన ఈ వివాహ బంధాన్ని చక్కగా అందరూ చాలా గొప్పగా ఆలోచించి మనం ఒకసారి విడిపోయే ముందు, లేదు నా భర్త నా భర్తను వదిలి నేను ఉండలేను, నా భార్యను వదిలి నేను ఉండలేను.
ఖచ్చితంగా. అవును.
పైగా మనం ఎప్పుడు ఏ విధంగా తీసుకోవాలంటే అక్కడ మనం వాళ్ళు చేసిన చెడు చెప్పుకోకూడదండి, ఒక వాళ్ళు చేసిన మంచిని గుర్తుపెట్టుకోవాలి. భర్త ఒక చీర తెచ్చి ఇచ్చాడు, అదే ఆ రోజు రాత్రి విపరీతంగా తిట్టాడు అనుకున్నా, కానీ తిట్టింది మర్చిపోవాలి. ఆ శారీ నా కోసం నా భర్త ఎంత ప్రేమతో తెచ్చిచ్చాడు అని గుర్తుపెట్టుకోవాలి.
అనేది
అలాగే భార్య కూర ఏం చేసింది, బాగా మార్చేసింది ఒక రోజు, అప్పుడే గబగబా తిట్టేస్తారు. కానీ అతని తలనొప్పి వచ్చింది, వెంటనే అయ్యో తలనొప్పి అని తన ట్యాబ్లెట్ వేసి తను చక్కగా ఒళ్ళంతా ఇట్లా నొక్కి ట్యాబ్లెట్ వేసుకుని ఎంతో ప్రేమగా చూసింది. అది గుర్తుపెట్టుకోవాలన్నా కూర మార్చింది చూసుకోవాలన్నా? అంటే మనం ఎప్పుడు పాజిటివ్ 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 తీసుకోవాలి, నెగిటివ్ని వదిలేస్తే సంసారాలు అంతా చక్కగా ఉంటాయండి. నిజంగా ఇంకా ఆఖరికి చిన్న అంటే మీరు అద్భుతంగా చెప్తారు, మీ జీవితం ఏ గ్రంథాలను చదివినట్టు కాదు, మీరు మీరు అట్లా అలవోకగా చెప్పేస్తారు. అందుకే నేను అడుగుతున్నాను అనమాట మిమ్మల్ని. ఆఖరిగా మీరిచ్చే సందేశం ఒక రెండు ముక్కల్లో చెప్పండి అమ్మా. అంటే రెండు ముక్కలు అయ్యేది కాదు అసలు నిజంగా మాట్లాడితే, అయినా సరే మీరు ఒక రెండు మంచి వాక్యాలు మాకు చెప్పండి తల్లి.
అమ్మ అదే ఒకటే, మనం రాముడులాగా ఉన్నామనుకోండి, మనకు సీత లాంటి అమ్మాయి దొరుకుతుంది. మనం సీతలాగా ఉన్నామనుకోండి, మనకు రాముడు లాంటి అబ్బాయి దొరుకుతాడు. సీత అంటేనే శీతలం అని అర్థం. ఇది లైఫ్లో ప్రతి ఒక్కరూ ఈ మాటని గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా మన ప్రయాణం సాఫ్ట్గా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది.
Thank you, thank you, thank you, thank you, thank you అమ్మా, thank you.